మహాభారత యుద్ధం అయిపోయింది, గెలుపొచ్చింది. కానీ ఆ గెలుపులో ఆనందం లేదు, అంతా శోకమే. ఈ విధ్వంసం మధ్యలో ఒక మహాయోధుడు అంపశయ్యమీద తన చివరి క్షణాలు లెక్కపెట్టుకుంటున్నాడు. ఈరోజు మనం భీష్మ పితామహుడి చివరి ఉపదేశాలు, ఆయన దివ్య నిర్యాణం గురించిన ఆ గంభీరమైన కథలోకి వెళ్దాం. చూడండి, యుద్ధం ముగిసింది కాని గెలిచామన్న సంబరం ఎక్కడా లేదు. అంతా శ్మశాన నిశ్శబ్దం. శంఖాల్లాంటి తెల్లటి పుర్రెలు ఎక్కడ చూసినా పడి ఉన్నాయట. ఆ మాటలు వింటుంటేనే ఆ యుద్ధం మిగిల్చిన భయానకమైన నిజం మన కళ్లముందు కదులుతోంది కదా. సరిగ్గా ఈ విధ్వంసం నుంచే మన కథ మొదలవుతోంది. రాజ్యం దక్కింది, సింహాసనం గెలిచారు. కాని యుధిష్ఠిరుడు మనసు మాత్రం ఓడిపోయింది. అంతులేని దుఃఖం, తన సొంతవాళ్లని చంపానన్న పాపభారం ఆయన్ని కాల్చేస్తోంది. ఇప్పుడు నేను రాజయ్యాను, కాని అసలు నా కర్తవ్యమేంటి, ఏం చెయ్యాలి అని సమాధానాల కోసం తల్లడిల్లిపోతున్నాడు. సరే, ఎలాంటి టైంలో దారి చూపించగలవాడు ఎవరు? వెంటనే తన స్నేహితుడు, మార్గదర్శి అయిన శ్రీకృష్ణుడి దగ్గరకు వెళ్తాడు. కాని అక్కడో ఆశ్చర్యం. కృష్ణుడు కూడా ఈ విజయాన్ని ఆస్వాదించట్లేదు. ఆయన కూడా గాఢమైన ధ్యానంలో మునిగిపోయున్నాడు. అసలు కృష్ణుడు ఎవరి గురించి ధ్యానిస్తున్నాడు? గెలుపు గురించి కాదట. ఆయన మనసంతా అంపశయ్యమీద పడియున్న భీష్ముడి మీదే ఉంది. గెలుపు కన్నా ఆ మహాయోధుడి చివరి క్షణాలే ఆయనకు ముఖ్యం. ఇది కేవలం తాతామనవుడు బంధం కాదు, అంతకు మించిన ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక బంధమనమాట. అందుకే కృష్ణుడు యుధిష్ఠిరుడితో అంటాడు, వెంటనే భీష్ముడి దగ్గరికి వెళ్ళు అని. ఎందుకంటే భీష్ముడు కేవలం ఒక యోధుడు కాదు, ఆయన నడిచే ఓ జ్ఞానభండాగారం. ఆయన గనక వెళ్ళిపోతే ఆయనతో పాటే ధర్మానికి సంబంధించిన మొత్తం జ్ఞానం ఈ లోకం నుంచి మాయమైపోతుంది. ఆలోచించండి, సాక్షాత్తు శ్రీకృష్ణుడే ఏమంటున్నాడో చూడండి. ఆయన ఇవ్వగలిగే ఉపదేశాలు నేను కూడా ఇవ్వలేను అని. ఇంకా ఇంతకన్నా పెద్ద నిదర్శనం ఏం కావాలి ఈ భీష్ముడి జ్ఞానానికి? అందుకే ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, అదొక పరుగుపందెం. ఆ జ్ఞాన సూర్యుడు అస్తమించకముందే వాళ్ళక్కడికి చేరుకోవాలి. అసలు కృష్ణుడు ఇంత గొప్పగా చెప్తున్నాడు కదా, ఆ యోధుడెవరు, ఆయన పరాక్రమం ఎలాంటిది ఒకసారి చూద్దాం. ఒకసారి చూడండి, తన గురువు సాక్షాత్తు పరశురాముడితోనే ఇరవై మూడు రోజులు హోరాహోరీగా పోరాడాడు. అంతేకాదు, ముగ్గురు యువరాణుల కోసం ప్రపంచ రాజులందర్నీ ఒక్కడే ఓడించాడు. ఆయనలో దివ్య వసువుల శక్తి ఉంది. స్వయంగా గంగాదేవికి పుట్టినవాడు. ఆయన విల్లు ఎక్కుపెడితే వచ్చే శబ్దానికి ఇంద్రుడు కూడా తట్టుకోలేకపోలేవాడట. ఆయన కేవలం యోధుడు కాదు, నిజంగా ఒక శక్తి స్వరూపం. అందుకే ఆయన ఒక పురాణ పురుషుడయ్యారు. సరే, ఇప్పుడు కృష్ణుడు, పాండవులు ఆ నాశనమైన యుద్ధభూమిలోకి వెళ్లారు. అక్కడంతా శవాల గుట్టలు. వాటి మధ్య ఎందరో మహర్షులు చుట్టూ ఉండగా అంపశయ్యమీద బడి ఉన్నాడు ఆ పితామహుడు. ఆ దృశ్యాన్ని ఊహించుకుంటేనే చాలా బాధగా ఉంటుంది.
భీష్ముడి పరిస్థితి అయితే చెప్పలేం. ఒళ్లంతా బాణాలు, ఆ నొప్పితో బాధతో మాట కూడా రావడం లేదు. బలమంతా పోయింది. ఈ స్థితిలో యుధిష్ఠిరుడికి ఏ ఉపదేశం చేయగలడు? ఆ జ్ఞానసూర్యుడు ఇంకా అస్తమించేసినట్టే అనిపించింది. కాని సరిగ్గా అదే క్షణంలో ఒక అద్భుతం జరిగింది. కృష్ణుడు తన దైవిక శక్తితో భీష్ముడికి ఒక వరమిచ్చాడు. ఒక్కసారిగా ఆ నొప్పి, ఆ దాహం, ఆ గందరగోళం అన్నీ మాయం. ఆయన మనసు నిశ్చలమైన సరస్సులా మారిపోయింది. ఇది కేవలం శరీరం బాగుపడటం కాదు, అదొక ఆధ్యాత్మిక పునరుజ్జీవనం. ఆ మార్పుని చూడండి. వరం ముందు భరించలేని నొప్పి, బలహీనత, గందరగోళం. కాని వరం తరువాత నొప్పి లేదు, దాహం లేదు, మనసు ప్రశాంతంగా ఉంది, ఆలోచనల్లో పూర్తి స్పష్టత. ఇప్పుడు భీష్ముడు తన చివరి అత్యంత గొప్ప కర్తవ్యాన్ని నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక కృష్ణుడి వరం తర్వాత ఆ యుద్ధభూమి మొత్తం ఒక జ్ఞానక్షేత్రంగా మారిపోయింది. ఋషులు, దేవతలు, సామాన్య ప్రజలు అందరూ భీష్ముడి చివరి మాటలు వినడానికి అక్కడికి చేరారు. ఒక రోజు, రెండు రోజులు కాదు, యాభై రోజులకు పైగా. ఊహించండి, ఒక కొత్త రాజుకి, ఒక కొత్త యుగానికి పునాది వేయడానికి కావలసిన జ్ఞానం మొత్తం ఆయన అందించాడు. అది ఒక తరానికి సరిపోయే ధర్మశాసనం లాంటిది. అసలాయన ఏం చెప్పాడు? కేవలం రాజనీతి సూత్రాలు కాదు, ఒక ధర్మబద్ధమైన సమాజం ఎలా ఉండాలో పూర్తి ప్లానిచ్చాడు. అంటే నాలుగు వర్ణాల వాళ్లు ఏం చెయ్యాలి, దానధర్మాలు ఎలా చెయ్యాలి, ఒక రాజుకుండాల్సిన లక్షణాలేంటి, సమర్థవంతంగా ఎలా పాలించాలి, చివరికి మోక్షానికి మార్గమేంటి, ఇలా ఒక సంపూర్ణ జీవన విధానాన్ని ఆయన వివరించాడు. సరే, ఇప్పుడు లోకానికి చెప్పాల్సింది చెప్పేశాడు. తన కర్తవ్యం పూర్తయింది. ఇక భీష్ముడు తన పూర్తి దృష్టిని, తన చివరి ప్రార్థనని తన ఆరాధ్యదైవమైన శ్రీకృష్ణుని మీదకు మళ్లించాడు. భీష్ముడు యుద్ధభూమిలో కృష్ణుణ్ణి ఎంత ప్రేమగా గుర్తుచేసుకుంటున్నాడో చూడండి. గుర్రాల గిట్టల దుమ్ముతో బూడిద రంగులోకి మారిన జుట్టు, శ్రమ వల్ల ముఖం మీద పట్టిన చెమట, తన బాణాల వల్ల అయిన గాయాలు, ఆ రూపమాయనకు మరింత అందంగా కనిపించిందట. ఇది కేవలం జ్ఞాపకం కాదు, ఇది భక్తి. బాధలో ఉన్న కృష్ణుడి రూపాన్ని కూడా ఆయన ఆరాధిస్తున్నాడు. ఇక ఈ క్షణం భీష్ముడికి అత్యంత ప్రియమైనది. నా కోరిక తీర్చడానికి తన సొంత మాటని కూడా పక్కన పెట్టి రథం దిగి సింహంలా నా మీదకొచ్చాడు అంటాడు. తన భక్తుడి కోసం దేవుడు తన ప్రతిజ్ఞను కూడా పక్కన పెట్టాడు. ఆ ప్రేమతో కూడిన కోపంలో భీష్ముడు దేవుడితో తనకున్న బంధాన్ని చూసుకున్నాడు. ఇక చివరగా ఆయన ప్రార్థన ఒక్కటే: మోక్షాన్నిచ్చే ఆ శ్రీకృష్ణుడే నా చివరి గమ్యం కావాలి. జీవితాంతం ధర్మం కోసం నిలబడ్డాడు. కాని తన చివరి గమ్యం మాత్రం ఆ ధర్మాన్నిచ్చే భగవంతుడే అని స్పష్టంగా చెప్పాడు. ఇదే సంపూర్ణ శరణాగతి.
అలా ప్రార్థన ముగిసింది. ఇక ఆ దివ్య ప్రయాణానికి సమయం వచ్చింది. తన వాళ్లందరూ చుట్టూ ఉండగా భీష్ముడు తన శరీరాన్ని విడిచిపెట్టటానికి సిద్ధమయ్యాడు.
ఆయన ప్రాణవాయువు తల పైభాగం నుంచి బయటకు వచ్చి మండుతున్న తోకచుక్కలా ఆకాశంలోకి దూసుకెళ్ళిందట. అది మామూలు మరణం కాదు, అదొక దివ్యమైన, ప్రశాంతమైన, శక్తివంతమైన ముగింపు. ఆయన ఆత్మ వెళ్ళి పరమాత్మలో కలిసిపోయింది.
ఆ మహనీయుడికి వీడ్కోలు పలకడానికి దేవతలు కూడా వచ్చారు. దుందుభులు మ్రోగించారు, పూలవర్షం కురిపించారు. కింద పాండవులు తమ తాతకోసం చితిపేర్చారు. Yudhishthira సామవేద మంత్రాల మధ్య చితికి నిప్పంటించాడు. అంతా బాగానే ఉంది కాని ఆ తల్లి మనసు తల్లడిల్లిపోయింది. గంగాదేవి నదిలోంచి పైకి వచ్చి కన్నీరు మున్నీరైంది. అప్పుడు కృష్ణుడు ఆమెను ఓదార్చాడు.
కృష్ణుడు గంగాదేవితో అంటాడు, అమ్మా, నీ కొడుకు అత్యున్నతమైన గమ్యాన్ని చేరుకున్నాడు. అక్కడినుంచి ఎవ్వరూ తిరిగిరారు. ఆ మాటలతో భీష్ముడి ఆధ్యాత్మిక ప్రయాణం విజయవంతమైందని, ఆయన వారసత్వం చిరస్థాయిగా నిలిచిపోతుందని కృష్ణుడు ధృవీకరించాడు. ఆ మాటలతోనే ఈ కథకు ఒక ముగింపు దొరుకుతుంది.
కాని భీష్ముడి జీవితం మనం ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. కఠినమైన ధర్మాన్ని చివరివరకు పాటించడమా, లేక సంపూర్ణ భక్తితో భగవంతుడికి శరణాగతి చేయడమా? ఏది గొప్ప? లేక ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవడమే అసలైన జీవితమా? ఆలోచించి చూడండి. అసలు పరిపూర్ణమైన జీవితమంటే నిజమైన అర్థమేంటి?